మా ఎనిమిది నిమిషాల ఈ ప్రయత్నంలో తప్పులుంటే క్షమించండి. మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ బాలప్రసాద్.
టైం అయిపోతుంది, ఇంకా రావట్లేదు. ఏం ఇంత లేటు? ఇప్పుడు ఈయనగా ఉండడే. అన్నా అన్నా రా అన్నా, ఎంతసేపు టైం అయిపోతుందన్నా, నీకోసం జనాలు వెయిట్ చేస్తున్నారన్నా, తొందరగా. ఏంటన్నా అప్పుడే నీలో ఎమ్మెల్యే కల ఉట్టి కొడతా ఉన్నదన్నా నీలో? లేదన్నా, ఈసారి మనమే గెలుస్తామన్నా, జనాల్లోకి మన పేరు పాకిపోవాలా.
అభిమానం నీలో ఉంది హరి, అదేవిధంగా ప్రజల్లో కూడా ఉండాలి హరి.
అన్నా నువ్వేనుకోపోతే ఒక మాట చెప్తా అన్నా.
చెప్పు హరి.
అన్నా నీళ్ళు ఎమ్మెల్యే కల ఉట్టి కొడతా ఉన్నదన్నా, ఒక టెంకాయ కొడతాను, డిష్ టెంకాయ.
ఓకే హరి, ఓకే హరి.
ఆ పార్టీ దిష్టి, ఈ పార్టీ దిష్టి, ఏ పార్టీ దిష్టి మా అన్నకి తగలకూడదు. ఈ దెబ్బతో మా అన్నకి దిష్టి అంతా తొలగిపోవాలి. జై బజరంగ్ బలి. రాన్నా వెళ్దాం.
పాలించే ప్రభువును కానని సేవించే బంటును నేనని, అధికారం అర్థం ఇది అని తెలిసేలా చేస్తానా పని.
మదన నాయకత్వం, మదన నాయకత్వం, మదన నాయకత్వం, అన్నకే అన్నకే.
నమస్తే అక్క, నమస్తే అవ్వ, నమస్తే అన్న, నమస్తే తమ్ముళ్ళు, నమస్తే. నేను మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. దయచేసి ఒకసారి గెలిపించండి అమ్మా, ఒక్క అవకాశం ఇవ్వండి అమ్మా.
గెలిపిస్తే ఏమిస్తావు?
మీ అందరికీ పక్కా ఇల్లు కట్టిస్తాను, ఇంటింటికి గ్యాస్ ఇప్పిస్తాను, నెలకి మూడు వేలు పింఛను ఇప్పిస్తాను, నిరుద్యోగ భృతి కల్పిస్తా.
వయసు ఉన్న వాళ్ళకి మాత్రం పింఛన్ ఇస్తున్నారు, వయసు పోయిన వాళ్ళకి మాత్రం పింఛన్ ఇవ్వడం ఇదేం న్యాయం అయ్యా అసలు? ముస్లిం ముతక పిల్ల జల్ల అందరం కలిసి నీకు ఓట్లు వేస్తాము, నిన్ను గె గెలిపిస్తాము, నువ్వు మాకు మంచి చేస్తావా చెప్పు, చేస్తావా?
అమ్మా మీ అందరికీ ఇప్పుడే చెప్తా ఉన్నా, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను మీకు ఇచ్చిన ప్రతి మాట ప్రతి హామీని నిలబెట్టుకుంటానని చెప్తా ఉన్నాను. వస్తానమ్మా.
మదనకే
ఏనా తా తాగబాగరా రే, హెల్త్ పడైపోతున్నాను, తాగొద్దురా రే, పోరా పో పోరా పోరా, తాగబా నా మాట ఎన్నైనా తాగొద్దురా రే, హెల్త్ పడైపోతుందిరా. నా మాట ఏనట్రా.
మదన నాయకత్వం, మదన నాయకత్వం, మదన నాయకత్వం.
అన్నా బాగున్నారన్నా?
బాగున్నా మదన్న.
ఒక అవకాశం ఉన్నా, నేను మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా.
ఓటు మీకే మదన్న.
Thanks అన్న, చాలా సంతోషం అన్న, వస్తాన్నా.
మదన్నకే.
అన్నా నమస్తే అన్న.
ఏమయ్యా మదయ్య, నీకు ఇంకా ఎమ్మెల్యే అవ్వాలని పిచ్చి పోలా?
అన్నా నాకు ఒక అవకాశం ఉండన్నా.
నాకు ఒక అవకాశం అయ్యా, నేను ఎమ్మెల్యే అయిపోతానా? ప్రతి వాడు తెల్ల చొక్కా వేసుకుని ఊపుకుంటూ వస్తాడు, డబ్బులు మాత్రం ఇవ్వడు.
అన్నా నేను గెలిచానంటే మీ పూరీలు మిద్దెలు చేస్తా, మీ అబ్బాయికి ఉద్యోగం ఇప్పిస్తా, నీకు నెలకు మూడు వేలు పింఛన్ ఇప్పిస్తా, మీ ఇంటికి గ్యాస్ ఇప్పిస్తా అన్నా.
అవన్నీ నాకు వద్దయ్యా, మా ఇంట్లో ఉన్నది నాలుగు ఓట్లు, ఓటుకి ఎంత ఇస్తావు?
అన్నా ఓటుకి ఎంత ఇవ్వగలుగుతాను, నీ భవిష్యత్తు నీ పిల్లల భవిష్యత్తు ఆలోచించు.
మొన్న ఒకడు వచ్చాడు ఐదు వేలు ఇచ్చాడు, నిన్న ఒకడు వచ్చాడు ఏడు వేలు ఇచ్చాడు, నువ్వేంటయ్యా?
నేను పదివేలు ఇస్తా, నువ్వు ఓటేస్తావు నమ్మకం ఏంటి?
నీ తాగే ముందు మీదొట్టు, నీ పూజించే చెట్టు మీదొట్టు, నా ఓటు నీకే. నెల రోజులు ముందుకు భయంలే.
ఎన్నికల తరువాత ఓటుకు నోటు పరిణామం.
జన్మమెత్తితిరా ముందు దాగితిరా, తాగి తూగితిరా తూగు దొల్లితిరా. ఎప్పుడొచ్చావురా శివ?
ఇంటర్వ్యూకి వెళ్ళాను నాన్న, ఇంటర్వ్యూలో పాస్ అయ్యాను. టెన్త్లో నైంటీ పర్సెంట్, ఇంటర్లో నైంటీ పర్సెంట్, డిగ్రీలో నైంటీ పర్సెంట్. కానీ నన్ను చూసి, నా చదువును చూసి, నా క్వాలిఫై చేసి జాబ్ ఇవ్వటం లేదు. కానీ ఒక్కటే ఒకటి అడుగుతున్నారు, రికమెండేషన్. ఎందుకు నాన్న ఈ చదువు వేస్ట్? ఛా!
రే శివ, నువ్వేం భయపడేదిరా, మన మదన్న ఎమ్మెల్యే అయ్యాడ్రా, ఇప్పిస్తాడు పదరా.
జాబ్ ఇప్పిస్తాడా నాన్న? పదా నాన్న. నాన్న నాకేదైనా నమ్మకం లేదు నాన్న.
ఏం భయపడద్దురా, ఏం భయపడద్దురా.
ఎవరు కావాలి మీకు?
సార్ మేము కల్లిపూడి గ్రామం నుంచి వచ్చాం సార్. ఎమ్మెల్యే గారితో కొంచెం మాట్లాడేది, దయచేసి ఎమ్మెల్యే గారిని కొంచెం పిలుస్తారా?
సరే, కాసేపు వెయిట్ చేయండి అయ్యా, కనుక్కొని వస్తాను.
Okay sir.
Sir, MLA గారిని కలవడానికి ఎవరో వచ్చినారు.
సరే, నేను వెళ్ళి కనుక్కుంటా ఉండు.
నమస్తే సార్, ఎమ్మెల్యే గారితో కొంచెం మాట్లాడాలి సార్.
ఏంటి సమస్య?
రికమెండేషన్ కావాలి సార్, సార్తో మాట్లాడాలి సార్.
ఏం జాబ్ గురించా?
అవును సార్.
ఏ ఊరు మీది?
పక్కన కల్లిపూడి గ్రామం నుంచి నేను మా నాన్న కలిసి వచ్చాం సార్.
సరే ఉండు, ఒక నిమిషం కనుక్కొని వస్తా.
Okay sir.
ఆ సెక్యూరిటీ రమ్మని చెప్పు.
నమస్కారం అయ్యా.
నమస్కారం శంకరయ్య, బాగున్నావా?
బాగున్నామయ్యా. నాకు ఎప్పుడో తెలుసయ్యా మీరు ఎమ్మెల్యే అవుతారని.
సంతోషం.
మా అబ్బాయికి మీరు రికమెండేషన్ చేయాలి ఉద్యోగానికి.
అవునా? చూడు హరి కొంచెం.
ఇదిగో అన్న.
వావ్, అన్నిట్లో చాలా మంచి మార్క్స్ వచ్చాయి.
సార్ టెన్త్లో నైంటీ పర్సెంట్ సార్, ఇంటర్లో ninety percent sir. Thanks sir.
Congratulations, చాలా బాగా చదివించావు శంకరయ్య.
చదివించానయ్యా మీ దయ.
సార్ యాక్చువల్గా ఆల్ట్రా కంపెనీలకు జాబ్కి వెళ్ళాను సార్ నేను. అక్కడ ఇంటర్లో పాస్ అయ్యాను. అక్కడ మా రికమెండేషన్ కాల్ అడుగుతున్నారు సార్. మీరు మా ఆయన దయతలిచి మాకు జాబ్ ఇప్పాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను సార్. మీరు జాబ్ ఇప్పిస్తారని మిమ్మల్ని నమ్ముకున్నాను సార్.
అవునా, సరే సరే, నువ్వు కొంచెం బయట ఉండు, నేను మీ నాన్నతో కొంచెం మాట్లాడి పంపిస్తాను.
Okay sir.
ఏం శంకరయ్య, ఏంటి విశేషాలు?
చెప్పండి అయ్యా. మా అబ్బాయికి ఉద్యోగం కావాలయ్యా, మీరు రికమెండేషన్ చేయాలయ్యా.
అవునా,
అవునయ్యా,
దీన్ని ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏదో ఒకటి చేసి దయించి మా అబ్బాయికి ఉద్యోగం ఇప్పించండి అయ్యా.
సరే శంకరయ్య, మీ అబ్బాయికి అన్ని మార్క్స్ బాగా వచ్చాయి, చాలా బాగా చదివించావు. కాకపోతే కొంచెం ఖర్చు అవుతుంది.
ఐదు వేలు ఇవ్వగలుగుతానయ్యా, అప్పో సప్పో చేశా.
ఏంటి శంకరయ్య, ఇదైనా కూరగాయల వ్యాపారం అనుకుంటున్నావా? పదివేలు ఖర్చు అవుతుంది, పదివేలు ఖర్చు అవుతుంది శంకరయ్య.
అయ్యా నన్ను క్షమించండి అయ్యా, ఆ రోజు ఓటుకి నోటు తీసుకున్నానయ్యా కదయ్యా, ఎట్టో ఒకటి చేసి జాబ్ ఇప్పించండి అయ్యా, క్షమించండి అయ్యా.
లేదు శంకరయ్య, పదివేలు ఇవ్వాలి నువ్వు. నువ్వు పదివేలు ఇస్తేనే మీ అబ్బాయికి ఉద్యోగం తీపిస్తాను.
అయ్యా ఆ రోజు ఓటుకు నోటు తీసుకున్నానే కదా, బుద్ధి పొరపాటు అయిపోయిందయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నా జీవితం నీ తప్పు చేయనయ్యా.
చూడు శంకరయ్య, ఓటంటే తమాషా అనుకుంటున్నావా?
చెప్పండి అయ్యా. తెలీదయ్యా,
ఓటు ఎంత పవిత్రమంత తెలుసా నీకు?
తెలీదయ్యా,
ఒక్కసారి నువ్వు వేసే ఓటు ఐదు సంవత్సరాలు పరిపాలిస్తాడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక నాయకుడు.
తెలీదయ్యా,
ఓటుకు నోటు ఎప్పుడు తీసుకుంటావో మీ పనులు కూడా ఇలానే ఉంటాయి. ఏ నాయకుడు మీ పనులను చేయడు. డబ్బు కమ్ముడు పోదు ఓట్లను.
క్షమించండి అయ్యా, నా తప్పు తెలుసుకున్నానయ్యా.
ఏం హరి, ఆ రోజు పదివేలు అడిగావు కదా ఓటేయడానికి, నిజాయితీగా ఓటేయండి శంకరయ్య.
అడిగానయ్యా. అలాగేనయ్యా,
సరే, మీ అబ్బాయి ఉద్యోగంకి వచ్చే బాధ్యత నాది. ఏ Hari, ultra company manager phone కలుపు.
ఓకే సార్, సార్ చెప్పాడంటే ఇంక నీ ఉద్యోగం అయిపోయినట్టే.
వస్తానయ్యా.
ఓ
Hi friends, అందరికీ నమస్కారం.
hi friends, అందరికీ నమస్కారం. ఇప్పుడుండే రాజకీయ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ, ఈవెన్ చదువుకున్న వ్యక్తి కూడా డబ్బు తీసుకునే ఓటేస్తున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? అది మీరు ఆలోచించాలి.
చూడండి ఫ్రెండ్స్, ఓటు అనేది చాలా పవిత్రమైనది. ఓటును డబ్బు కమ్ముడుపోకుండా నిజాయితీగా ఓటేసి నిజాయితీమైన నాయకుడిని ఎన్నుకోండి.
అప్పుడు బ్రిటిష్ పరిపాలనలో ఎలా అయితే మన ఇండియన్స్ని బానిసగా వాడుకున్నారో అంత నీచంగా అంత ఘోరంగా మనల్ని ట్రీట్ చేస్తారు. ఎవరు? ఒక ఎమ్మెల్యే కానీ ఒక సర్పంచ్ కానీ. ఎందుకు? నువ్వు డబ్బులు తీసుకున్నావు కాబట్టి. నువ్వు డబ్బులు తీసుకోకుండా ఎప్పుడైతే నిజాయితీగా ఓటేస్తావో అప్పుడే మన స్వతంత్రం వచ్చినట్టు. సో ఈ ట్రెండ్ మనం మారదాం ఫ్రెండ్స్. సో డబ్బులు తీసుకోకుండా ఒక మంచి నాయకుడిని ఆలోచించి మనం గెలిపిద్దాం.